దేవుని బిడ్డలారా, యెషయా యాభై తొమ్మిది మొదటి వచనాన్ని ధ్యానిద్దాం. రక్షింపనేరకయుండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరకయుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను గనక ఆయన ఆలకింపకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాం, ఎందుకు దేవుడు మన ప్రార్థన వినటం లేదు, ఎందుకు మన ప్రార్థనకు సమాధానం రావటం లేదు, ఎందుకు మన ప్రార్థన దేవుని యొద్దకు చేరటం లేదు అని అంటే, దేవుని దగ్గర ఎలాంటి దేవుని బిడ్డలారా ఆటంకం లేదు. కానీ ఆటంకం ఉన్నదంతా మన లోపలనే. దేవుని వాక్యము స్పష్టంగా సెలవిస్తూ ఉంది, రక్షింపనేరకున్నట్లు ఆయన హస్తము కురుచ కాలేదు, విననేరకున్నట్లు ఆయన చెవులు మందము కాలేదు. చూడండి, రక్షించడానికి ఆయన హస్తము సిద్ధంగా ఉన్నప్పటికీ, వినడానికి ఆయన చెవులు దేవుని బిడ్డలారా సిద్ధంగా ఉన్నప్పటికీ బైబిల్ సెలవిస్తూ ఉంది, ఏది ఆటంకము అంటే మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మరుగుపరచెను. చూడండి, మన దోషములు మన పాపములు దేవునికి అడ్డముగా ఉన్నవి. ఆయన ముఖము, దేవుని బిడ్డలారా బైబిల్ సెలవిస్తూ ఉంది, ఆయన ముఖమును మీకు మరుగుపరచెను. ఆయన ఆయన ఆయనను మనము చూడకుండా పాపము అనేది మరుగు మరుగుపరిచిందని వాక్యము సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, కాబట్టి మన పాప దోషములను ఒప్పుకొని మనను మనము పరిశుద్ధపరచుకొని పరిశుద్ధ జీవితం జీవించినప్పుడు దేవునికి మొరపెడితే నీ ప్రార్థన నేరుగా దేవునికి వినబడి ఆయన యొక్క రక్షణ నీకు శీఘ్రముగా కలుగును. ఆయన కార్యములు, ఆయన సమాధానములు నీకు శీఘ్రముగా కలుగును. కాబట్టి మనం మనము పరిశుద్ధపరచుకోవాలి, మనల్ని మనము పరీక్షించుకోవాలి. క్రీస్తు రక్తంలో కడుక్కున్నట్లయితే దేవుడు నిశ్చయముగా మన ప్రార్థన ఆలకిస్తాడు. దేవుడి వాక్యం మన వెనుకలో దీవించునుగాక. ఆమేన్.